అయోధ్యాకాండము 76వ సర్గము. భరతుడు తండ్రి శవమును జూచి ఏడ్చుట. ఈ విధముగా తెల్లవారగనే వశిష్ఠుడు వచ్చి కైకపుత్రుని జూచి మిక్కిలి ప్రేమతో ఇట్లనెను: అన్నా, దుఃఖింపకము. నీవీ ప్రకారముగా ఏడ్చుచున్నందులకేమైనను ఫలమున్నదా? ఓ రాజపుత్ర, నీ తండ్రి అంత్యక్రియలు తీర్చుట విధిగాన ఆ కార్యమును నిర్వహింపుము అని చెప్పగా భరతుడును ధైర్యమును తెచ్చుకొని శాస్త్రప్రకారముగా తన తండ్రికి ఔర్ధ్వదైహికములను చేయదలంచి రాజు యొక్క నిద్రపోచున్నట్లున్నదియును పచ్చని వర్ణము గలదియునగు దేహమును అనేక రత్నములచే నలంకరింపబడిన బంగారపు శయ్యయందుంచిన వాడై కైకేయీ పుత్రుడు ఎక్కువైన దుఃఖముతో ఆరాటమును పొందుచు అనేక విధములుగా నేర్చుచుండెను. రాజేంద్ర, అట్లు ఊరు విడిచి దూరంగానున్న నేను రాకమునిపే ధర్మనిరతుడైన రామచంద్రుని గొప్ప శౌర్యము కలిగిన సౌమిత్రిని ఏ కారణము చేత అడవులకు పంపితివి? ఆ సీతానాథుని నన్నును ఎడబాసి ఈ ప్రకారముగా ఎక్కడకు వెళ్ళితివో గదా. అయ్యో తండ్రి, ఎట్టు దుఃఖింతును. అనుపమానమైన మంచి నడవడి గలవాడగు సీతానాథుడు విడిచి వెళ్ళుటచే అనేక విధములుగా ఏడ్చుచున్న ఇచ్చటి ప్రజలను నన్నును చూడుము తండ్రి. రామచంద్రుడు అడవులకు వెళ్ళగా నీవు స్వర్గధామమును చేరగా ఇంకా తగిన విధముగా ఈ ప్రజల యొక్క యోగక్షేమములనెవ్వరు చూచెదరు. ఓ రాజా, రాజువైన నీవు లేకున్నచో ఈ రాష్ట్రము అనాథయగును. చంద్రుడు లేని రాత్రి వలె నీ అయోధ్యాపట్టణము ప్రకాశింపదు గదా మహాత్మా. భరతుడు దశరథునకు ఉత్తర క్రియలు చేయుట అని తలచి తలచి ఏడ్చుచున్న భరతునితో వశిష్ఠుడిట్లనెను: ఓ బుద్ధిమంతుడవైన భరత, విచారమును మాని నీ యొక్క తండ్రికి చేయవలసిన ప్రేతకార్యమును జరిపింపుము అనగానే అట్లేయగుగాకాయని భరతుడు ఆచార్యుని ఋత్విజులను పురోహితులను పిలిపింపుడనగా ఇంటి బయటకు రాజును అగ్నిహోత్రమును యథావిధిగా తెచ్చి పవిత్రులైన యాజకులను ఋత్విజులను అంతటా రాజు యొక్క శవమును శిబిక మీదకు చేర్చిరి. కనుల వెంట బాష్పములు గురియుచు పరిచారకులు మోయుచుండా మార్గమందు వెండి బంగారములను జల్లుచు వస్త్రములను బాటలయందు పరచుచు జనులు కొందరు ముందు వెడలుచుండిరి. మరికొందరు చందనము, అగరు, సువాసన గల కస్తూరి, గుగ్గిలము, ధూపములను వేయుచుండగా చందనము మొదలగు సుగంధవంతములైన కర్రలచే పేర్చబడిన చితి మీద రాజు యొక్క శవమును చేర్చి ఋత్విక్కులు మంత్రయుక్తముగా భరతుని చేత రాజు యొక్క చితికి అగ్నిని ముట్టింపజేసి సామవేద మంత్రములు చదువుచుండిరి. అప్పుడు రాజు యొక్క భార్యలు పల్లకీలపై నెక్కి వృద్ధ స్త్రీలతో కూడి పురము వెడలి భరతుడు మొదలగు వారున్న చోటికి వచ్చిరి.
కౌసల్య మొదలగు స్త్రీలందరూ రాజునకు సవ్యాపసవ్యముగా ప్రదక్షిణము చేసిరి. వారందరూ మిగుల దుఃఖముతో విలపించుచుండా ఒక్కమారుగా కీడుముడిన వేలకొలది ఆడ క్రౌంచపక్షులు ఆక్రోశించినట్లు గరునరస భూయిష్టముగా మ్రోత వినిపించెను. విడువక శోకించుచు పల్లకీలలో సరయూ తీరమును చేరి ఆ రాజు భార్యలు పురోహితులను మంత్రులను తామును పుత్రునితో పాటు నదిలో స్నానములు చేసి జలంబులను విడిచి కన్నుల నీరుగారుచుండగా పురము ప్రవేశించి భూమిపై శయనించుచు 10 రోజులను యథావిధిగా సూతకమును వెళ్ళబుచ్చిరి. అయోధ్యాకాండము 76వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.